హాయ్ ఫ్రెండ్స్, జంతికలు ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా స్టవ్ మీద మందపాటి బాణలు పెట్టి గ్లాస్ చాయ్ మినపప్పు బాగా దోరగా వేయించుకోవాలి. కొందరు ఉద్దిపప్పు అని కూడా అంటారు. బాగా వేయించుకున్న తర్వాత మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ చాయ్ మినపప్పు వేసి బాగా కలిపేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఆ పౌడర్లో కొద్దిగా తగినంత ఉప్పు, కారం, వాము వేసుకొని బాగా కలుపుకోవాలి. వాము ప్లేస్లో జీలకర్ర పొడి కానీ ఇంకా నువ్వులు కూడా వేసుకోవచ్చు. తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ జంతికల పిండిలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. తర్వాత కలుపుకున్న తర్వాత రెండు స్పూన్లు నెయ్యి కానీ నూనె లేకుంటే బట్టర్ వెన్న కానీ వేడి చేసి వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత జంతికల గొట్టం తీసుకొని ఆయిల్ అప్లై చేసి చుట్టూరా పిండి వేసేసుకొని ఒక గరిటె పైన నూనె రాసేసి జంతికల్లాగా వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాణలు పెట్టి నూనె బాగా హీట్ అయిన తర్వాత జంతికలు వేసేసి టూ సైడ్స్ బాగా వేయించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా జంతికలు రెడీ. Subscribe my channel.